Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో చాలా రోజులైంది కదా hansy గారిది అయితే కంప్లీట్ వీడియో పోస్ట్ చేసి, అండ్ ఈ వీడియోలో hansy రీసెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, నా కోసం అయితే డస్టింగ్ చేసేస్తుంది అండ్ వాళ్ళ డాడీ బైక్ అంతా క్లీన్ చేసేస్తుంది అనమాట. సో మా ఇద్దరికి ఎప్పుడన్నా తనకి బయటికి తీసుకువెళ్ళాలి అలా ఏమన్నా ఉంటే ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేసి చూపిస్తుంది.
ఓకే.
చూసారు కదా hansy డీమార్ట్ నుంచి తెచ్చుకున్న బటర్ఫ్లైస్తో ఎంత మంచి సాంగ్ పాడుతుందో. అండ్ ఇది వచ్చేసి ఇందాక చూపించాను కదా, hansy డస్టింగ్ అండ్ క్లీనింగ్ చేసేస్తుందని, ఇలాంటి వాటి కోసమే చేస్తూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, కాటన్ క్యాండీ అయితే తీసేసుకుంది. ఎక్కడికి వెళ్ళాం అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మా ఇంటి దగ్గరే ఐబ్యాక్ ఓపెన్ చేశారు. సో అక్కడికైతే hansy ని తీసుకొని వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా అల్లరి చేసింది.
Happy birthday to you. Happy birthday, happy birthday.
Ice cream cake కదా, ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి టూ కూల్ ప్యాక్స్ పెట్టారనమాట కేక్ మెల్ట్ అవ్వకుండా ఉండటానికి. ఇక మన hansy అయితే కేక్ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుందో.
Happy birthday, happy birthday. Huh?
Hansy, how was your ice cream?
Hey, yeah, yeah.
ఇది వచ్చేసి ఐబ్యాకల్లో తీసుకున్నాం కదా, సో అక్కడ ఐస్ క్రీమ్ కేక్సే ఉంటాయి. కింద లేయర్ కేక్ ఇచ్చాడు, పైన అంతా కూడా ఐస్ క్రీమ్ కేక్ అయితే సూపర్ ఉంది
అమ్మమ్మ, నేను నా బాబు చాలా నేను అయిపోతున్నా దూరంకి
హలో మా హలో అంటే
అయిపోతున్నాం. షాపింగ్ మాల్ ఉంది కదా, బొమ్మ తట్టుకుంటాం కాతున్నా,
ఆ? షాపింగ్ మాల్కా?
బొమ్మ తట్టుకుంటాం
ఎన్ని బొమ్మలు కావాలి నీకు? అలాగా
చాలా.
నీకు బోల్డ్ బొమ్మలు, ఇల్లంతా బొమ్మలే. ఆ ఇల్లంతా బొమ్మలే.
నేను దూరం కలిపోతున్నాం.
భోజనంకి వెళ్తున్నావా?
అమ్మ నేను
ఎక్కడికి?
దూరం బొందం తేటకాయ.
ఎక్కడికి భోజనాలకి?
ఇక్కడే.
హోటల్కా? ఏ హోటల్కి వెళ్తాను?
ఏంటి బోధమే?
ఎక్కడ భోజనాలకి?
బయట బయట
ఆ?
బయట బయట.
కదా. అమ్మకైతే ఏం అర్థం కాలేదు, మేమిద్దరం దూరంగా వెళ్ళిపోతామని చెప్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కబోర్డ్స్ అన్నీ కూడా నీట్గా సర్దుతూ ఉంటే మా hansy చేసే పనులన్నీ ఇలా ఉంటాయి. ఏం చేస్తున్నావు అంటే చూడండి ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇస్తుందో. ఈ మధ్య టీవీ చూసి డ్యాన్స్ కూడా వేస్తుంది.
చూసారు కదా, నైనిక తనియా డాన్సెస్ అంటే hansy కి చాలా ఇష్టం. కాకపోతే ఈజీగా ఉండాలన్నమాట తనకి స్టెప్స్, లేదంటే కోపం వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, షాపింగ్కి వెళ్ళినా కూడా ఇలానే అల్లరి చేస్తుంది. లిప్స్టిక్స్ కానీ నెయిల్ పాలిషెస్ కానీ ఏమైనా కనిపిస్తే చాలు ఇగో ఇలా తీసేసుకుంటూ ఉంటుంది అనమాట. బిల్లింగ్కి ఇవ్వాలి అంటే వినదు, పట్టుకొని పరిగెట్టేస్తుంది అనమాట. చాలా అల్లరి. ఇది వచ్చేసి నా షార్ట్స్లో ఇదివరకు పోస్ట్ చేశాను కదా స్కేట్ స్కూటర్. hansy అయితే ఇప్పుడు స్కేట్ స్కూటర్ని చాలా బాగా తీస్తుంది. చూస్తున్నారు కదా, నేను ఇంట్లో ఉంటే hansy అయితే ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేస్తూ ఉంటుంది. అండ్ బాగా అలసిపోయింది కదా, ఇక ఈవినింగ్ వచ్చేసి తనకి మిల్క్ అలానే ఏదో ఒక స్నాక్స్ అయితే పెట్టాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, డిమార్ట్కి వెళ్ళేటప్పుడు hansy కి పాప్కార్న్ తిని తిని ఇలా పాప్కార్న్ అంటే ఫేవరెట్ అయిపోయింది. సో నేనైతే స్నాచెట్స్ తెచ్చి పెట్టుకుంటాను, ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేసేయండి. చూస్తున్నారు కదా, hansy కి అయితే పాప్కార్న్ చాలా ఇష్టం అనమాట. సో ఈవినింగ్ టైం అలా టీవీ చూస్తూ పాప్కార్న్ తింటూ ఉంటుంది. నేనైతే ప్రెషర్ కుక్కర్లోనే చేస్తాను. సో కుక్కర్ని కొంచెం వేడి చేసేసిన తర్వాత ఇలా మనం పాప్కార్న్ ప్యాకెట్ని కట్ చేసి దాంట్లోకి వేసేసుకోవాలి. సో వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటాము. మూతకైతే విజిల్ తీసేయాలి. అండ్ అలా ఒక టూ టు త్రీ మినిట్స్ వదిలేస్తే రెడీ అయిపోతుంది. రివర్స్లో చెప్తుంది చూడండి, టీవీ తింటా పాప్కార్న్ చూస్తుందంట. సో పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. hansy అయితే పాప్కార్న్ చాలా ఇష్టం, అది ఇంకా రెడీ అయ్యేంత వరకు నన్ను తినేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా hansy కి దాంతోపాటు ఈవినింగ్ మిల్క్ కూడా ఇస్తాను. సో అది కూడా చల్లార్చి తీసుకెళ్ళి ఇచ్చాను. చూడండి ఒకసారి, మిల్క్ అయితే అలా వదిలేస్తుంది. పాప్కార్న్ తింటా టీవీ అయితే ఇలా చూసుకుంటుంది. పాలు ఎవరు తాగుతారు? చూస్తున్నారు కదా, సో ఇలా పాప్కార్న్ అయితే చాలా లేట్గా తింటుందన్నమాట. ఇలా టీవీ చూసేసుకొని ఇంకా కొన్ని కొన్నిసార్లు సాంగ్స్ కూడా విని డ్యాన్స్ కూడా వేస్తూ ఉంటుంది. hansy కి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం.
मुझे मम्मी ने जगाया, बोला उठ बेटा उठ, उठ बेटा उठ।
సో ఇదన్నమాట రీసెంట్ టైమ్స్లో hansy డే యాక్టివిటీస్. అండ్ ఇంకా డిన్నర్ చేసేసి చక్కగా నిద్రపోతుంది.
అమ్మ, నీ చెప్పటం తిన్నుతున్న రథము.
చెప్పు.
నాకు జ్వరం అవుతుంది, అందుకే తక్కువ ఓకే అన్నం తిని దొగ్గదు. అదే దొగ్గదు కదా, ఇంకేంటి దొగ్గదు.